Hello everyone, welcome back to my YouTube channel. ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే నేను గుంట పొంగనాలు వేద్దాం అనుకుంటున్నా. అయితే ఈ చిన్న బ్రెయిన్కి టక్కుమని ఒక ఆలోచన వచ్చింది. ఏంటి అంటే ఇన్ని గుంట పొంగనాల్లో మిడిల్లో ఒక త్రీ ఉంటాయి కదా, ఒకసారి మీకు చూపిస్తా. ఇవన్నీ గుంట పొంగనాలు దోశ బ్యాటర్తో వేసేసి ఈ త్రీ ఉన్నాయి కదా, వీటిని ఎగ్గుతో వేద్దాం అనుకుంటున్నాను అనమాట. చూద్దాం అవి కూడా ఎలా వస్తాయి అనేది. మ్యాక్సిమం అయితే గుంట పొంగనాలాగే వస్తాయి, కానీ ఇంకొంచెం పొంగుతాయి. ఎగ్ కదా, ఆమ్లెట్ కాబట్టి కొంచెం పొంగుతాయి. మనం దోశ బ్యాటర్తో వేసే ఏంటంటే మంచిగా రౌండ్ షేప్లో కొంచెం చిన్నగా వస్తాయి అనమాట. చూడాలి ఎట్లా వస్తాయి అనేది. కొంచెం పెన అయితే వేడైన తర్వాత అన్నిట్లో ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఈరోజు సండే కాబట్టి బబ్లు ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వీకెండ్ వీకెండ్ ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాల్సిందే. అక్కడ మా తమ్ముడు ఉంటాడు కాబట్టి వాడికి మస్తు టైం పాస్ అవుతుంది. సో ఇంక ప్రతి సండే వచ్చి వా మా తమ్ముడన్నా వచ్చి తీసుకెళ్తాడు, లేదంటే నేనైనా వెళ్ళి డ్రాప్ చేసి వస్తాను అనమాట. At least one week week మొత్తం స్కూల్కి వెళ్ళి అట్లీస్ట్ వీకెండ్కి అయినా సండే ఒక్కరోజైనా వాడికి ఆడుకోవడానికి టైం ఇవ్వకపోతే కొంచెం వాడు కూడా ఎక్కువ స్టడీ ప్రెషర్లో పడిపోతాడు అనిపిస్తుంది. అందుకే నేను కూడా సండే సండే వెళ్తా వెళ్తా అంటేనే డ్రాప్ చేసి వస్తా, లేదు అంటే లేదు, నా దగ్గరే ఉంచుకుంటా. కానీ మ్యాక్సిమం ప్రతి సండే వెళ్ళాల్సిందే బబ్బులు. ఓన్లీ చందమామ ఒక్కటే ఒక సపరేట్గా వేసా, సొన మాత్రం ఇలా వేసా అనమాట. సౌండ్ చూసారా ఎలా వస్తుందో, టాప్ టాప్ అని పగిలిపోయే అంత లెవెల్లో వస్తుంది. ఇంకొంచెం కావాలి కానీ ఎందుకో అది సౌండ్ అయితే ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది, మీద పడుతుంది కూడా ఆయిల్. ఇంకొక స్పూన్ తీసుకొని హెల్ప్.
అసలైతే గుంట పొంగనాలు తీయడానికి సెపరేట్‌గా ఒక స్టిక్ లాంటిది ఒకటిస్తారు. సో, అదైతే ఇరిగిపోయిందని చెప్పి స్పూన్ హెల్ప్‌తో అయితే రెండు వైపులా తీసుకున్నాను. కానీ పర్లేదు బానే వచ్చింది. ఇంతకుముందేంటంటే ఓన్లీ దోస బ్యాటర్‌తో వేసినప్పటికి కూడా ఒక్కోసారి సరిగ్గా వచ్చేవి కాదు. దానికి అంటకపోయాయన్నమాట పెనంకి. కానీ ఈసారి మంచిగొచ్చింది. అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకోవాలనైతే అర్థమైంది నాకీసారి. సో, ఇంకా ఎగ్గుతో అంటే ఇక మనకి చెప్పనక్కర్లేదు ఇంకా. అవి ఎలా వచ్చినా మంచిగొచ్చినా రాకపోయినా ఎగ్ ఎగ్గే కాబట్టి అవి ఎలా ఉన్నా తింటాయింకా. నేను ఇంకా నేనన్నా ఓన్లీ ఒక్క ఎగ్ తోటి ఓన్లీ త్రీయే వేసుకున్నా. ఇంకా మా హస్బెండ్‌కయితే మొత్తం పెనం మొత్తం ఏయమంటాడనమాట. నువ్వొచ్చిన తర్వాత నాకెందుకు చెప్పలేదని అంటాడు. అది లెక్క అట్లుంటదనమాట. ఏమో అండి, సండే అంటే ఎంతో కొంత ఖచ్చితంగా మన ఇంట్లో నాన్ వెజ్ అనేది ఉండాల్సిందే. ఏంటో ఆహ్, మిగతా రోజులు మనం నాన్ వెజ్ తిన్నప్పటికి కూడా సండే వచ్చింది అనంటే అదొక ఆనవాయితీగా తయారైపోయింది.
ఇవి ఎగ్గుతో వేసిన సిక్స్, ఇవేమో మనం దోశ బ్యాటర్తో వేసినాయి. దీనికి కాంబినేషన్లో నేను రెడ్ చిల్లీ పికిల్, పండు మిరపకాయలు పచ్చడి అంటారు కదా, సో ఆ చట్నీ అయితే వేసుకుంటున్నా. ఏదన్నా ఒకటి నాకు ఇలా నంచుకోవడానికి ఇలా ఉంటే బాగుంటుంది. First egg, non veg first. ఈ చందమామతో ఉంది కదా, సో అదైతే తీసుకుందాం ఫస్ట్.
ఎగ్‌తో చేసిన గుంట పొంగనాలు కొంచెం ఆమ్లెట్ టేస్ట్ ఉంటుంది కదా! సో, ఆ టేస్ట్ తోటి ఇంకా పికిల్ మనం ఆహ్, ట- సైడ్‌కి అలా తీసుకోవడం వల్ల ఆ టేస్ట్ ఇంకా వేరే లెవెల్‌గా ఉందనమాట. నార్మల్‌గా ఇంక ఇవన్నీ ఏంటంటే దోస బ్యాటర్‌తో కాబట్టి మనం దోస తిన్న ఫ్లేవరే వస్తుంది. ఆ టేస్ట్ అనేది. కానీ ఎగ్‌తో కాబట్టి ఆమ్లెట్ విత్ అవి కాబట్టి చాలా బాగుందనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఎగ్‌తో ట్రై చేయండి.
ఊరు నుంచి వస్తాయి, విలేజ్ నుంచి మా అత్తయ్య వాళ్ళు పంపిస్తారు మాకు.
చాలా బాగొచ్చాయి.
సో ఇవన్నమాట. ఇందులో నుంచి ఇది నా ఇరవై ఐదు కేజీల డబ్బా మీకు ఇంతకుముందు చూపించాను కదా. సో ఈ బియ్యం అంతటా కూడా తీసుకొని చిన్నగా దీంట్లో వేసేద్దాం. ఆల్రెడీ కొన్ని వేసాను, మీకు చూపించడం కోసం అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఈ బాక్స్ అయితే ఫిల్ అయిపోయింది, ట్వంటీ ఫైవ్ కేజెస్ బాక్స్ ఇది. సో ఇది ఫిల్ అయిపోయింది, ఇంకా కూడా ఇంకా ఇన్ని మిగిలినాయి. సో ఫస్ట్ ఇవి యూజ్ చేసిన తర్వాత ఇవి అయిపోయాక ఇవి యూజ్ చేస్తా. ఇవి ఇప్పుడు నార్మల్గా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ బాక్స్కి ఏంటంటే ఇక్కడ ఒక క్యాప్ లాగిస్తారు. ఇక్కడ ఒక రెండు ఎల్లిపాయలు, బిర్యానీ దినుసులు ఘాటు ఘాటుగా ఉంటాయి చూసావా, అలాంటివి వేయాలంట. అప్పుడు మాత్రం పురుగు పట్టమంట. అది పెట్టేసిన తర్వాత ఇలా క్లోజ్ చేసుకొని ఈ బియ్యం దీంట్లో పోసుకోవాలన్నమాట.
ఒకప్పుడేంటంటే ఒకప్పుడని కాదు ఇప్పుడు కూడా మాక్సిమం చాలామంది గూడా బియ్యం వే- పోసుకోవడానికి స్టీల్ క్యాన్‌లుంటాయి పెద్ద పెద్దయి. అందులో డ్రమ్ములంటారు వాటిని. వాటిలో పోస్తారనమాట. దాంట్లో పోస్తే ఏంటంటే సిలుంలాగా వస్తుంది. అందుకనే అది పక్కన పెట్టేసి అసలు నేను కొనుక్కోలేదు గూడా అది. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండే. అది చూసిన తర్వాత ఇంక నాకు అలాంటిది వద్దనిపించింది. అందుకే నేను ఇది ప్లాస్టిక్ తీసుకున్నాననమాట. సో, ఈరోజు సండే కాబట్టి యాజ్ యూజువల్ మన ఇంట్లో చికెన్ ఉండాల్సిందే. ఇప్పుడు నేను చూపించిన ఈ కారం వచ్చేసి తేజ కారం. ఇది కూడా మా అత్తయ్య వాళ్ళు పంపించింది నాకు. సో, ఫస్ట్ అయితే నేను ఆనియన్స్, చికెన్ మాత్రమే వేసేసి వాటర్ అంతా పోయిన తర్వాత దాంట్లో ఉప్పు, కారం వేస్తానమాట. అవి కూడా కొంచెం అట్లా వేగిన తర్వాత లాస్ట్‌లో కరివేపాకు ప్లస్ అల్లం వేసి మళ్ళీ ఒకసారి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుతా అనమాట. ఎందుకనంటే ప్రతిసారి మా హస్బెండ్ ఏంటంటే డీప్ ఫ్రై కావాలి, డీప్ ఫ్రై కావాలి, ఎప్పుడు నువ్వు గ్రేవీ లాగా పులుసులాగా చేస్తావు, అలా వద్దు నాకు ఈసారి డీప్ ఫ్రై చేయని అన్నాడు అనమాట. డీప్ ఫ్రై కావాలి ప్లస్ కలుపుకోవడానికి గ్రేవీ కూడా కావాలంట. సో, ఇంకా ఆహ్, ఫ- మన ఇంట్లో మనం ఫ్రై ఎలా చేసుకుంటామో అలా నేను చేసేసిన తర్వాత లాస్ట్‌లో కొంచెం వాటర్ పోసా. ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసా అనమాట. దాంతో కొంచెం గ్రేవీ వచ్చేసింది. ఇంకా కర్రీ అంతా అయిపోయేటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లో ఒక టూ స్పూన్ అంతా ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను అనమాట. టేస్ట్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఫ్రై లాగా వచ్చింది కాబట్టి ఇంకా అన్నంలో కలపడానికి గ్రేవీ ఉంది. ప్లస్ ఫ్రై లాగా ఉంది. టేస్ట్ బాగుంది. మా హస్బెండ్ ఏంటంటే ఎప్పుడు కూడా ఒక్కోసారి నేను వీడియో స్టార్ట్ చేయగానే షర్ట్ వేసుకోడు. ఎందుకు అని అంటే షర్ట్ వేసుకుంటే షర్ట్ వేసుకోకుండా ఉంటే నేను వీడియోలో తీయనని పాపం ఆయన ఫీలింగ్. కాకపోతే నేను తీస్తూనే ఉంటాను. మనం అలాంటివి పట్టించుకోం కాబట్టి ఆహ్, తీస్తూనే ఉంటా అనమాట. ఎట్లయినా నన్ను వదిలిపెట్టను, నన్ను వీడియోలో తీస్తావు అని గులుగుతా ఉంటాడు. ఇంకా ఈ ఫ్రై విత్ కొంచెం గ్రేవీ లాగా చేసావు కాబట్టి టేస్ట్ ఎలా ఉందో చూడు అని చెప్పి ఒక ముద్దయితే తినిపించాడు. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఇలాగే చేయని గిన్నె ఆహ్, ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తున్నాడనమాట. సో, ఇంక నేను కూడా వెళ్లి తినేసా. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తాను. బాయ్.